అసెంబ్లీ సమావేశాలకు బీఆర్ఎస్ అధినేత KCR రాకపోవడాన్ని సీఎం రేవంత్ రెడ్డి తప్పుబట్టారు. మొన్న చూస్తే ప్రతిపక్ష నేత కుర్చీ ఖాళీగా ఉంది. ఈ రోజు అదే స్థానంలో పెద్దలు పద్మారావు కూర్చున్నారు. వారికి ఆ బాధ్యతను ఇస్తే నెరవేరుస్తారు. రాష్ట్రం కోసం కొట్లాడిన ఉద్యమకారుడు పద్మారావు అని రేవంత్ అన్నారు. ఆయన లాంటి వ్యక్తిని ప్రతిపక్ష నేతగా పెడితే తెలంగాణ సమాజానికి మేలు జరుగుతుంది అంటూ రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు.
తీర్మానానికి మద్దతు పలికి తెలంగాణ సమాజమంతా తెలంగాణ హక్కుల మీద, తెలంగాణ నీళ్ల మీద ఒకే మాట మీద నిలబడ్డమని ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్ర ప్రభుత్వం వరకు ఒక సందేశాన్ని పంపాల్సిన సందర్భంలో సభకు రాకుండా ఫామ్ హౌజ్లో దాచుకొని ప్రజలని తప్పుదోవ పట్టించడానికి వారిని పంపించి వారు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా ఏది ఏమైనా మొన్న నేను చూసినప్పుడు ఆ కుర్చీ ఖాళీగా ఉండే, ఈరోజు ఆ కుర్చీలో పెద్దలు పద్మన్న కూర్చున్నారు, పద్మారావు గారు కూర్చున్నారు. వారికి ఆ బాధ్యత ఇస్తానన్న వారన్నా నెరవేరుస్తారు. దయచేసి ప్రతిపక్ష నాయకుడిగా పద్మారావు గారు నిజమైన తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ కోసం కొట్లాడేటోడు. వారిలాంటి వాళ్ళని పెడితే తెలంగాణ సమాజానికి మేలవుతుంది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సభలో ప్రవేశపెట్టిన ఈ ప్రాజెక్టులను అప్పజెప్పేది లేదు అనేది మొదటి అంశము. పరివాహక ప్రాంతం ప్రకారం అరవై ఎనిమిది శాతం నీళ్లు అంటే ఐదు వందల యాభై ఒక్క టీఎంసీల నీళ్లు తెలంగాణకు రావాలి అని.